Hello friends, welcome back to our channel Inspire with Geetha. ఇవాటి స్పెషల్ రెసిపీ వచ్చేసి మనం ఎండు చేపలతో చేసుకునే కర్రీ అండి. అదే ఉప్పు చేప అంటారు కదా. సో ఈ కర్రీలో మనం యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ ఓన్లీ ఆనియన్, టొమాటో అండి. సో నేను ప్రాసెస్ కూడా మీకు స్టెప్ బై స్టెప్ చెప్తాను. సో చేసుకోవడం చాలా చాలా సింపుల్ అండి. సో మరి ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను మీకు డైలీ సింపుల్ రెసిపీస్ అనేవి మన ఛానల్లో డైలీ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ నేను ఎండు చేప ముక్కలు అనేవి తీసుకున్నానండి. ఇవి సావడ ముక్కలు అంటారు, సో ఉప్పు చేప అంటారు కదా అవి. సో మనం ముందుగా ఒక 20 నిమిషాలు వాటర్లో నానబెట్టి పెట్టేసుకుంటే మనకు మంచిగా ఈ విధంగా క్లీన్ చేసేసుకోవడం చాలా ఈజీ అయిపోతుంది. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, ఫ్రెష్గా వాటర్ వచ్చేంత వరకు కూడా క్లీన్ చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా. సో వన్స్ మనకి క్లీన్ అయిపోయిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఒక 3 ఆనియన్స్ ఈ విధంగా చాప్ చేసి పెట్టుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, అలాగే 3 టొమాటోలు, 2 పచ్చిమిర్చి కూడా ఫైన్గా చాప్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసి మనం పాన్ అనేది పెట్టుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఎండు చేప ముక్కలు అనేవి ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. మరి చాలామంది నీచు వాసన వస్తుంది అనుకుంటారు కదా. సో నీచు వాసన రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం పసుపు వేసి మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్నామంటే చాలా చాలా ఫ్రెష్గా ఉంటుందండి, నీట్గా. సో మనకి నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, ముక్కలు అనేవి మనం సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై వరకు చేసుకోవాలండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకొని అదే ఆయిల్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అనేవి వేసుకోవాలి. ఇందులో రుచికి తగ్గ సాల్ట్ చూసి వేసుకోండి, ఎందుకంటే ఉప్పు చేప కాబట్టి అందులో కూడా మనకు సాల్ట్ ఉంటుంది. సో మనం సాల్ట్ వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసి వేసుకోండి. సో ఉల్లిపాయలు అనేవి మనం కొంచెం ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలండి. అలాగే టమాటోస్ కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు టమాటోస్ కూడా యాడ్ చేసుకొని ఇవి కూడా ఒకసారి మిక్స్ చేసి మూత అనేది క్లోజ్ చేసి ఈ విధంగా మగ్గించుకోవాలి. ఎప్పుడైనా మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ మంచిగా రావాలి అంటే ఉల్లిపాయ టమాటో అనేది మంచిగా స్మాష్ చేసుకోవాలండి. సో ఉల్లిపాయ టమాటో మనకు మంచిగా ఉడికిన తర్వాత ఇప్పుడు రుచికి తగ్గ కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఎండు చేప కాబట్టి కొంచెం కారం స్పైసీగా వేసుకుంటేనే బాగుంటుంది. నేను వచ్చేసి ఒక 4 స్పూన్స్ వరకు కారం అనేది యాడ్ చేసుకున్నాను. మీ కారానికి తగ్గట్టు కారం అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఫ్రై చేసుకున్న చేప ముక్కలు కూడా వేసి ఒక్కసారి ఫ్రై చేసుకోవాలి. సో మరి వెంటనే వాటర్ పోసుకోకుండా కొంచెం ఆవిరికి ఇట్లా ఒక 2 to 3 minutes ఉడికిన తర్వాత మనం మగ్గించుకున్న తర్వాత వాటర్ అనేది వేసుకోవాలండి ఎప్పుడైనా. సో ముక్కలు ములిగేంత వరకు వాటర్ వేసి కొంచెం ఫైనల్గా కొత్తిమీర పుదీనా ఉంటే కట్ చేసి వేసుకోండి. సో గ్రేవీ కన్సిస్టెన్సీ థిక్గా ఉంటేనే చాలా చాలా బాగుంటుందండి. ఇక్కడ ఈ స్టేజ్లో సాల్ట్ సరిపోకపోతే చెక్ చేసుకొని సిమ్లో పెట్టి ఆవిరికి ఈ విధంగా ఉడికించుకుంటే మనకు ఆయిల్ అనేది పైకి తేలుతుందండి. సో అప్పటి వరకు ఈ కర్రీ అనేది మనం సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. అప్పుడే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. సో వాటర్లా ఉండే కన్సిస్టెన్సీ కంట ఇలా థిక్ గ్రేవీ చేసుకుంటే చాలా బాగుంటుందండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఎప్పుడు మీరు ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. సో మనం రైస్లోకి తింటే చాలా టేస్ట్ బాగుంటుంది. సో అయిపోయిందండి కర్రీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ విధంగా నేనైతే సర్వ్ చేసుకుంటున్నాను ఒక డిష్లోకి. సో నచ్చిందా వీడియో? నచ్చితే మాత్రం తప్పకుండా లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. సో మరొక కొత్త వీడియోలో మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుంటానండి. సో సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఈ విధంగానే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.